హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. నేను ఆల్రెడీ 20 డేస్ బ్యాక్ నేను ఒక వీడియో చేశాను. తిరుపతి మండలము Padipeta గ్రామంలో అంకాల పరమేశ్వరి టెంపుల్ ఉంది. చాలా పవర్ఫుల్ mahimagala ammavaru అనేసి ఈరోజు అమ్మవారి టెంపుల్ని వీడియో తీస్తుంది పూర్తి డీటెయిల్స్తో. యాక్చువల్గా చెప్పాలంటే ఈ టెంపుల్ మాదే, ఇది ఒకటి అమ్మవారు కాదు, మా యొక్క ఇంటి దేవత. మా యొక్క ఇంటి దేవత చాలా మహిమ గలది. మా ఊరి వాళ్ళందరూ పవిత్రంగా చూసుకుంటారు, చాలా మంచిగా చూసుకుంటారు అమ్మవారిని. అమ్మవారి చాలా మంది మంచిగా అడిగిన వారికి అడిగిన వరాలు ఇస్తుంది. అట్ the same time పిల్లలు లేని వారికి పిల్లల్ని ఇస్తుంది. దెయ్యాల భూతాలను కూడా చాలా మందికి బెదిరించింది. చాలా mahimagala ammavaru. ఆ గుడి గురించి పూర్తి వివరాలు తెలుసుకున్నాను రండి. హాయ్ ఫ్రెండ్స్, ఈ మర్రి చెట్టు నేనే నాటాను 2018లో. ఆ రోజు నుంచి ఈరోజు చూస్తే చాలా పెద్దదైంది, చాలా సంతోషంగా ఉంది. అప్పటికి టెంపుల్ నిర్మించలేదు, చెట్టు మాత్రం నాటాను. మనిషి నాకు పుట్టాక ఏదో ఒక చెట్టు నాటాలి, నీడనివ్వాలి ఎవరికి. ఈ విషయంలో నేను చాలా హ్యాపీ. 10 మందికి భోజనం పెట్టకపోయినా సరే సహాయం చేయకుండా ఒక చెట్టు నాటమని పెద్దవాళ్ళు చెప్పారు. అలాగే ఇవి వచ్చి మునేశ్వరుడు దేవుడు. మునేశ్వర దేవుడు అంటే కొంతమందికి ఉంటుంది, కొంతమందికి ఉండదు అనమాట. పుట్టింటికలు అనేది తీస్తారు. బిడ్డ పుట్టిన ప్రతి ఒక్కరు పుట్టింటికలు అనేది ఈ మునీశ్వర స్వామికి తీస్తారు. మునీశ్వరుడు అన్నా కూడా సరే ఈశ్వరుని యొక్క మరొక పేరు మునీశ్వరుడు. ఇప్పుడు ఒక అమ్మవారు ఉన్నారు, ఈమెను వచ్చి గంగమ్మ అంటారు. ఇది ప్రతి ఒక్క ఊరిలో ఉంటుంది. ఈమెకి వచ్చి గంగమ్మ పెడతారు. ప్రతి మంగళవారము ప్రతి ఊరిలో మా సైడు పండగ చేస్తూ ఉంటారు. చాలా మంచిగా చేస్తూ ఉంటారు. చాలా పవర్ఫుల్ మహిమ గల దేవత గంగమ్మ అనేది. ఊరి కాపలా ఈమె. ప్రతి ఒక్క ఊర్లోనూ ఉంటుంది గంగమ్మ దేవత. ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క పేరు పెట్టి పిలుచుకుంటూ ఉంటారు. వచ్చిన వాళ్ళు కాళ్ళు చేతులు మొహం కడుక్కోవడానికి ట్యాప్ నిర్మించారు. కడుక్కునే లోపలికి వెళ్తారు అన్నమాట జనాలందరూ. ఈ చెట్టు వచ్చి రాగి చెట్టు, ఇది కూడా నేనే పెట్టాను. పూల చెట్లు.
అరటి చెట్టు. అరటి చెట్లు మహిమ ఏమిటంటే ఒకే ఒక్క మొలక పెట్టామంటే ఆ చుట్టుపక్కల అంతా మొలకలు వస్తూనే ఉంటాయి. ఆ క్వశ్చన్ ఒకే ఒక్క మొలక పెట్టాము, దగ్గర దగ్గర ఒక 4 చెట్లు ఉన్నాయి. పక్కన మళ్ళీ రెండు రెండు చిన్న చిన్న మొక్కలు ఉన్నాయి. అలా వేప చెట్టు, టెంకాయ చెట్లు, ఇవన్నీ మేమే పెట్టాము. ఇంకా కాయలు కాలేదు ఫ్రెండ్స్, 4-5 ఇయర్స్ అవుతుంది, ఇంకా కాయలు కాలేదు. కొంచెం ఈ విషయంలో కొంచెం బాధగా ఉంది. గుడి బయట అవను అనమాట. ఏరు, ఇది నక్కల ఏరు అనేసి దీనికి పేరు అనమాట. ఈ ఏరే నీళ్లు వెళ్ళే నీళ్ళే మనకు స్వర్ణముఖి నది, మీరు పేరు ఏమని ఉంటారు, ఆ నదిలో వెళ్ళి కలుస్తుంది. ఇందులో నుంచి వెళ్ళే నీరు, ఇందులో నుంచి వెళ్ళే నీరు వచ్చి స్వర్ణముఖి నదిలో కలుస్తుంది. స్వర్ణముఖి నది అందరికీ తెలిసే ఉంటుంది. ఇంకా కాయలు కాలేదు, ఎందుకని ఏమీ అర్థం కావట్లేదు. 5 ఇయర్స్ అవుతుంది నియర్ బై. చూడండి ఫ్రెండ్స్, ఈశ్వరునికి ఇష్టమైన చెట్టు మారేడు చెట్టు. భక్తురాలు తనకు ఏదో కోరిక కోరుకునింది. ఆ కోరిక తీర్చడం కోసం తను మొక్కులు తిరుగుతూ ఉంది.
భక్తులు తిరుగుతున్నారు. చాలా ఇష్టమైన చెట్టు మారేడు చెట్టు.
ఈశ్వరుడు అంటే మనకు తెలిసిందే, సృష్టికర్త. అతని ఆజ్ఞ లేనిదే ఏది జరగదు. శివుని ఆజ్ఞ లేనిదే చీమన కుట్టదా అంటారు. ఇది గుడి ఎంట్రన్స్, త్రిశూలం. ఇటు నుంచి వెళ్ళినామంటే ఏ కార్యక్రమం చేయాలన్నా సరే మనకు ఒక దేవుని యొక్క ఆరాధన కావాలి. ఈ తెలిసే ఉంటుంది, మహాగణపతి గణేష్ మహారాజ్కి జై. దీనికి 1.25 లక్ష పేర్లు ఉన్నాయి. గణపతి వినాయక స్వామి. ప్రతి ఏ ఒక్క కార్యక్రమం చేయాలన్నా ఈయనకు పూజ చేస్తే అందరూ పని మొదలు పెడతారు. చాలా మహిమగల దేవుడు. అలాగే ఇవన్నీ బలిపీఠాలు అన్నమాట. ఇవన్నీ బలిపీఠాలు అంటే టెంపుల్ లోపలికి ఎటువంటి భూత పిశాచాలు రాకుండా అష్టదిగ్బంధనం చేసి పెడతారనమాట. ఇది ప్రతి ఒక్క టెంపుల్లోనూ ఉంటుంది, ఇలా చేసి పెడతాన్ని దీనిని బలిపీఠాలు అంటారు. ఇవి వచ్చి అమ్మవారి అభిషేకం చేసిన వాటి వచ్చి పొలం గుంత నుండి మూలమూలలో బలిపీఠాలు ఉంటుంది. ప్రతి ఒక్క గుడిలోనూ ఇలాంటిది ఉంటుంది. మీ ఊర్లో కూడా ఇలాంటిది ఉంటుంది. నేను వచ్చి మన సుబ్రహ్మణ్య స్వామి, బాలసుబ్రహ్మణ్య స్వామి చాలా మహిమగల దేవుడు. ఆరోగ్యానికి సంబంధించి ఎటువంటి గడ్డలు ప్రాబ్లమ్స్ ఉన్న హెల్త్ ఇష్యూస్ని అన్ని క్లియర్ చేస్తాడు. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చి నెమలి అతని యొక్క వాహనము.
ఈ టెంపుల్ నిర్మించడానికి మేము చాలా అంటే చాలా కష్టపడ్డాము.
చెట్ల కింద చేసుకుంటా ఉన్నాం. ఇప్పుడు కాదు ఫ్రెండ్స్, ఈ టెంపుల్ ఈ మొక్కడం అనేది మా వాళ్ళు 200 ఇయర్స్ ముందు నుంచే ఈ కులదేవతగా మొక్కుతూ వస్తున్నారు. అది ఈ రోజుకి మా యొక్క అదృష్టం అనుకోవాలా, మా చేతితో గుడి నిర్మించినందుకు. ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నామో ఈ గుడి నిర్మించాము మేమంతా కలిసి. ఈ యొక్క విషయంలో మాకు ఎంతో సహకరించినందుకు మా యొక్క ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ఎప్పటికీ మేము కృతజ్ఞత అయి ఉంటాము. చాలా అంటే చాలా మంచి ఎమ్మెల్యే. అది కూడా బలిపీఠము, అమ్మవారి సింహ వాహనము, అమ్మవారి వాహనము. లోపలికి ఎంటర్ అవుతున్నాం ఫ్రెండ్స్. గుడి లోపలికి అమ్మవారికి నైవేద్యం పెడుతున్నారు చూడండి.
రోడ్డు పైన ఊరేగింపు అనమాట, ఊరేగింపుకి అమ్మవారు అనమాట. చాలా పవర్ఫుల్, సంతానం లేని వారికి సంతానం కలిగిస్తుంది. దెయ్యాలు భూతాలు ఏమైనా ఉంటే విడిపిస్తుంది. చాలా mahimagala ammavaru.
అమ్మవారికి నైవేద్యము హారతి ముగించినది. చాలా పవర్ఫుల్ గాడు. మా గుడిని చెప్పడం లేదు ఫ్రెండ్స్, మీరు కావాలంటే వచ్చి ఒకసారి విజిట్ చేసి మీ యొక్క కోరికని తీర్చుకోండి, నెరవేరుతుంది. నిజం చెప్తున్నాను ఫ్రెండ్స్. చాలా అంటే చాలామంది అమ్మవారి కృపకి పాత్రులై హ్యాపీగా ఉన్నారు. ఒకసారి మీరు రండి, విజిట్ చేయండి. Okay, thank you friends. Please subscribe and like, share, comment friends. Okay, next video కలుద్దాం. Thank you.